ఇక ఓటర్లు 3.3 కోట్లు, రాష్ట్రంలో మహిళా ఓటర్ల అధికం. తుది జాబితా విడుదల చేసిన ఈసీ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి మహిళలకు సంబంధించి ఏంది పూర్తి స్థాయిలో కూడా వాళ్ళే ఓటర్లు ఎక్కువ ఉన్నారని చెప్తున్నారు. రైట్, ఇక మరో పత్రికకి వెళ్దాం. ఇక రిపబ్లిక్ డే స్పీచ్ ను జిరాక్స్ కాపీ, బడ్జెట్ పై గవర్నర్ ప్రసంగం. మొదలైన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఉభయ సభలను ఉద్దేశించి మాట్లాడిన తమిళసై కాళోజీ కవిత్వంతో మొదలు తమిళ కవిత్వంతో ముగింపు. ప్రజాపాలన ప్రజాభవన్ గురించి మరోసారి ప్రస్తావన. 2 గ్యారంటీలు ఇచ్చినా త్వరలో మరో 2 ఇస్తాం. టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తున్నాం, త్వరలో మూసీ నది ప్రక్షాళన చేస్తాం. రైట్, ఇది గవర్నర్ ప్రసంగం. ఒకసారి గవర్నర్ ప్రసంగం మాట్లాడింది ఏంది మాట్లాడేదో ఒకసారి మనందరం చూడాలి, చాలా జాగ్రత్తగా చూడాలి, ఇది చాలా ఇంపార్టెంట్. జర ఈ వీడియో కూడా అందరీ షేర్ చేయరు. గవర్నర్ ప్రసంగం. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కంచెను తొలగించాం. వాస్తవం, కంచెను వేసింది ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పాలకులే. ప్రజాప్రభుత్వంలో ప్రజాస్వామ్య ప్రభుత్వమో ప్రజాప్రభుత్వమో నాకు తెలియదు, కానీ ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత కంచె వేసింది ఉమ్మడి రాష్ట్రంలోని కాంగ్రెస్ నాయకులే. గవర్నర్ అబద్ధం చెప్పింది. రెండోది, ప్రగతి భవన్ ప్రజాభవన్గా అందుబాటులోకి వచ్చింది, పేరుకు మాత్రమే మారింది. ప్రజలను కలిసేందుకు సీఎం, మంత్రులు, కనీసం ఎమ్మెల్యేలు కూడా ఉండటం లేదు. ఇగో నా మీద బగ్గుమన్నది గీ వీడియో చేసినందుకే. ఈ వీడియోను ప్రజాభవన్కు సంబంధించి ప్రగతి భవన్కు వెళ్ళినప్పుడు నేను ఒక వీడియో చేస్తే కొంతమంది మంత్రులకు కళ్ళల్లో కారం కొట్టినట్టు బగబగ మండిందట. ఆ మంటే ఇప్పటి వరకు నన్ను వేధిస్తున్నారు వాళ్ళు. నిజంగా ఇది వాస్తవం. ప్రగతి భవన్ ప్రజాభవన్గా అందుబాటులోకి వచ్చిన తర్వాత పేరు మారింది, కానీ ప్రజలను కలిసేందుకు సీఎం, మంత్రులు, కనీసం ఎమ్మెల్యేలు కూడా ఉండటం లేదు అంటూ నేను ఒక వీడియో చేసిన. ఎందుకంటే గతంలో వాళ్ళు హామీ ఇచ్చిళ్ళు, వాళ్ళు మాట్లాడిలు, వాళ్ళ నోటు నుండి వచ్చిన పదాలనే నేను గుర్తు చేసే ప్రయత్నం చేసిన. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ప్రజలు ఇక్కడ 4 కోట్ల మంది ఉన్నారు. ఈ తెలంగాణ ప్రజలు అందరూ కూడా మేధావులు, చదువుకున్న వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీ మాటలు నమ్మిళ్ళు, మీ మాట నిలబెట్టుకోండి సారు అంటే ఏంది బగబగ మండిర్రు. ఇక 6 గ్యారంటీలకు కట్టుబడి ఉన్నాం. 100 రోజులలో ఇప్పటికే 60 రోజులు అయిపోయింది. ఇప్పటి వరకు అమలైంది కేవలం 2 పావుల గ్యారంటీలే. 2 పావుల అంటే దాదాపుగా 6 గ్యారంటీలలో అన్ని అమలు కావాలంటే మరి ఇప్పుడు ఆ 100 రోజులు కాదు, వీళ్ళకు 1000 రోజులు ఇచ్చినా అమలు అనేది అసాధ్యంగా మిగిలిపోతుంది. మీరు చూడుర్రి. త్వరలో మరో 2 గ్యారంటీలను అమలు చేస్తాం. గృహజ్యోతి ప్రజాపాలనలో అప్లికేషన్ తీసుకున్నారు. ఇప్పుడు ఇండ్లకు వచ్చి ఆధార్, రేషన్ కార్డు నెంబర్ తీసుకుంటున్నారు. అర్హుల గుర్తింపు ఎప్పుడు, అమలయ్యేది ఎప్పుడు? గృహజ్యోతి పాలనలో అప్లికేషన్లు తీసుకున్నప్పుడు దాంట్లో చాలా స్పష్టంగా కూడా అన్నీ కూడా లిఖించబడి ఉన్నాయి. మీరందరూ చూడండి, అప్లికేషన్కి సంబంధించి పూర్తి స్థాయిలో లిఖించబడి ఉన్నాయి. మరి దానికి సంబంధించి కూడా ఒకసారి ఆలోచించాలి కదా. మళ్ళీ వచ్చే ఆధార్ కార్డు నెంబర్ ఎంత, రేషన్ కార్డు నెంబర్ ఎంత, నీ కోడి ఉన్నదా, కోడి మీద ఏంది బూరు ఉన్నదా, బూరు ఉంటే కోడిగుడ్డు పెడుతుందా, కోడిగుడ్డు మీద ఈకలు ఉన్నాయి, ఈకలు ఉంటే ఎన్ని ఉన్నాయి, కోడిగుడ్డు పగులుతుందా లేదా, అలా కోడిగుడ్డు ఏంది షీగుడ్డు అయిందా, లేకపోతే పిల్లలు పుడుతుందా, లేకపోతే మంచిగా ఉన్నదా, ఇగో ఇవన్నీ చెప్పాలి. ఇప్పుడు మళ్ళీ ఇది ఒకటి ఉంటుంది, మీరు చూడరు. ఇది అర్హులకు త్వరలోనే 500కే గ్యాస్ సిలిండర్. అర్హులు అంటే ప్రాతిపదిక ఏంటి? మొదట అది ప్రకటించాలి. గ్యాస్ సిలిండర్ 500కి రావాలంటే ప్రభుత్వ ఉద్యోగులకు మస్కా కొడతారు. ఉద్యోగులకు ఏంది 20,000 జీతం? కేవలం తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వంలో 6 గ్యారంటీలలో కేవలం ఒక్క గ్యారంటీ మాత్రమే వస్తుంది. ఇట్లా ప్రకటన వేయాలి అసలు వాళ్ళు. ఇది నిజం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోండి, అన్నిటికీ మూలం, ఈ సృష్టికి మూలం, అన్నిటికీ మూలం ఏది అని క్వశ్చన్ ఎట్లయితారో ఇక్కడ అన్నిటికీ మూలం ఏది అంటే కేవలం తెల్ల రేషన్ కార్డు. తెల్ల రేషన్ కార్డు గుర్తుపెట్టుకోవాలి. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాం. బస్సులు ఆపడం లేదని బస్సులలో సీట్ల కోసం ప్రతిరోజే గొడవలు అవుతున్నాయి. అవును, మీరు వీడియో కూడా చూసిళ్ళు, రహదారుల పైన బస్టాండ్ల కాడ బస్సులు ఆపట్లేదు, సమయానికి బస్సులు రావట్లేదు, నేను కాలేజీకి ఎట్లా వెళ్ళాలి, పిల్లలు నా ఆడబిడ్డలు కన్నీళ్లు పెట్టుకున్నారు, నా తల్లులు ఏడుస్తున్నారు, ఏ విధంగా కొట్టుకున్నారు, ఏ విధంగా జుట్లు పట్టుకున్నారు, మీ అంతా కూడా తెలుసు కదా. రైతులకు ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నాం. రైతు భరోసా అన్నారు, 2 నెలలు పూర్తయినా రైతు బందే ఇప్పటికీ పూర్తిగాలే. రైతులకు ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నారు. ఎప్పటి వరకు కట్టుబడి ఉంటారు? 2023, 24, 25, 26, 27, 28 అప్పటిదాకా కట్టుబడి ఉంటారా? లేకపోతే ఎప్పటి వరకు కట్టుబడి ఉంటారు? డిసెంబర్ 9వ తారీఖున మన ప్రభుత్వం రాగానే పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ ఉంటుంది. గిట్ల పోయి గట్ల తెచ్చుకో అన్నారు పాపం ముఖ్యమంత్రి వర్యులు. ఏమైపోయింది అది? రైతులకు ఇచ్చిన హామీ 500 బోనస్ అన్నారు, ఆ పండించిన పంటే కొంటలేరు. ఇంకొక దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే నాగార్జున సాగర్కు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు క్రాప్ హాలిడే ప్రకటించారు, అయిపోయింది. రేపు రేపు మన భవిష్యత్తు ఎట్లుంటుందో కూడా చూడురి. కన్నీళ్లతోని కటకటలాడే నా తెలంగాణను నేను చూడకపోతానా? ఇదే మాట ఇక్కడ కన్నీళ్లతో నేను చెప్పలేకపోతానా? చూడురి. బంగారు పల్లెంలో అన్నం తినేటోళ్ళం దుబ్బ పోసుకున్నాం, గంతే తేడా. ఇక యువతకి ఇచ్చిన హామీలో అమలుకు కట్టుబడి ఉన్నాం. మొదటి కేబినెట్లో డిఎస్సి అన్నారు, ఇప్పటికీ దిక్కులేదు. గత ప్రభుత్వం ప్రక్రియ మొత్తం పూర్తి చేసిన వాటికి మీరు ఫోటోలకు ఫోజులు ఇచ్చి పబ్లిసిటీ చేసుకుంటున్నారు. కొత్త ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు? ఎస్, వాస్తవం ఇది. ఏంది కొత్త మన ప్రభుత్వం రాగానే పూర్తి స్థాయిలో మొదటి క్యాబినెట్ అంటే 7వ తారీఖు, 9వ తారీఖు, 12వ తారీఖు వాళ్ళు భేటీ అయినా చెప్తున్నా. ఇంత మంచిగా భేటీ అయ్యారు కదా, మొదటి క్యాబినెట్లో పూర్తి స్థాయిలో వాళ్ళు సమావేశమై మెగా డిఎస్సిని ప్రకటిస్తామని చెప్పారు. ఎందుకంటే ఆ మెగా డిఎస్సి ఇందిరా పార్క్ వద్ద లొల్లి లొల్లి అయింది. అప్పటి మేధావి వర్గం అంతా పూర్తి స్థాయిలో వాళ్ళకి సపోర్ట్ చేసింది. అనేక కోచింగ్ సెంటర్లు ఎనుకుండి డ్రామాలు ఆడినాయి. ఏంది నిరుద్యోగులను రోడ్డు మీద పెట్టినాయి. ఈరోజు నిరుద్యోగుల పరిస్థితి ఎట్లుందో తెలుసా? హైదరాబాద్లో ఉండలేక, ఇక్కడ చదవలేక ఇంటికి పయనమవుతున్న వాళ్ళు చాలామంది. ఎందుకంటే రైతుకు సంబంధించిన పెట్టుబడి 5,000, 10,000, 15,000, 20,000 వస్తే దాంట్లో 10,000 తీసి బిడ్డో కొడుకు అయితే ఏం చేసేది? అలా 2,000 3,000 ఖర్చు పెట్టుకొని ఇక్కడ ఉండి చదివేది. ఈ రోజు అక్కడ రైతులకు పెట్టుబడి లేదా, ఇక్కడ చదువుకు పైసలు లేవా? ఆడ భూములన్నీ నెర్రల వారిపోతా అంటే ఇక్కడ ఏముంటుంది? ఇంటికి ప్రయాణం అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. గదే జరుగుతున్నది.
ఇక రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి మాకు అప్పగించారు. సృష్టించిన ఆస్తుల లెక్కల గురించి మాత్రం మాట్లాడాలి కదా. రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసింది వాస్తవమే. మరి ఏమన్నా కేసీఆర్ తిన్నారా, కవిత తిన్నారా, కేటీఆర్ తిన్నారా, హరీష్ రావు తిన్నాడా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తిన్నారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తిన్నారా, లేకపోతే అధికారులు తిన్నారా? ఎవరు తిన్నారు? ఎవరు తినలే కదా. ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రాజెక్టులు కట్టి రకరకాల అభివృద్ధి పనులు జరిగినాయి. ఏ అభివృద్ధి పనులు జరిగినాయి ఒక వైట్ పేపర్ కూడా ప్రభుత్వం ఇస్తే బాగుండేది, తెలంగాణ ప్రజలకు కూడా నిజాలు తెలిసేది ఈరోజు. ఇక రాష్ట్రాన్ని పునర్నిర్మించే ప్రయత్నం చేస్తున్నాం. పునర్నిర్మాణం సంగతి దేవుడెరుగు. దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా రాష్ట్రం పరువు తీస్తున్నారు. రాష్ట్రాన్ని పునర్నిర్మించే ప్రయత్నమా? వామ్మో! ప్రపంచవ్యాప్తంగా దావోస్లో కూడా ఆఖరికి మన రాష్ట్రాన్ని ఇక మన నోటితో ఎందుకు పరువు తీసే మాటలు మాట్లాడింది, హేళన చేసే మాట, తెలంగాణ రాష్ట్రం అప్పుల ఊబిలో ఉంది అని చెప్పే ప్రయత్నం చేశారు. ఎంత బాధాకరమైన విషయం అండి ఇది. ఇలా మనతోని ఎవడన్నా పంచాయతీ పెట్టుకున్నా మన దగ్గరికి వచ్చినా చాలా మంచోడని చెప్తాం. రేపు పొద్దుగాల మన ఊళ్ళో ఏం జరిగినా ఏం కదా మా ఊరు చాలా గొప్పదని చెప్తాం. పుణ్యభూమి అని చెప్పారు కదా ఓ సినిమాల పాట. మనోళ్ళకి ఆ సోయి లేదు. ప్రపంచ వేదికల మీద తెలంగాణ రాష్ట్రాన్ని ఇజ్జత్ తీసుడు ఒకటే తెలుసు వీళ్ళకు. ఎందుకంటే వాళ్ళకి అనుభవం లేదు కదా. ధనిక రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తారు. గవర్నర్ గారు అండి అది చెప్పేది. ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం అయితే జిఎస్డిపి ఎలా పెరిగింది, తలసరి ఆదాయం ఎలా పెరిగిందో పాపం గవర్నర్ గారే ఒక ఎంక్వైరీ చేస్తే బాగుండేది. ప్రజావాణి ద్వారా ప్రభుత్వ ప్రజా సమస్యలు తెలుసుకుంటుంది. అవును నిజమే, కేవలం తెలుసుకుంటుంది, పరిష్కారం దాకా పోవడం లేదని అదే బాధితులు ప్రజాభవన్ ముందు నిరసన కూడా తెలుపుతున్నారు. ప్రజావాణి దగ్గర పోయి ఒక అప్లికేషన్ ఇద్దామంటే ఆడ తీసుకునే సీఎం లేరు, మంత్రులు లేరు, ఎమ్మెల్యే లేరు. ఇక అధికారులు అంటే అక్కడ చూసే అధికారులు కలెక్టరేట్ ఆఫీస్లో కనబడతారు, సెక్రటరియట్లో కనబడతారు, ఆఖరికి నా మండలంలో ఎంఆర్ఓలో కూడా కనబడతారు, ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా అధికారులు ఉంటారు. అది కాదు కదా, రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన ఆడ కూర్చుంటా అని చెప్పి ఆ సమస్యలు ఇక రాష్ట్రానికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి రాష్ట్రంలో అనేక బిజీ షెడ్యూల్ ఉంటే పీకనికి ఇచ్చిర్రా హామీ అనేది తెలంగాణ ప్రజలు అంటున్నారు. ఇది నేనన్నది కాదు, యావత్తు తెలంగాణ సమాజం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బీజేపీ పార్టీకి, కమ్యూనిస్ట్ పార్టీలు అందరూ అడుగుతున్నారు ఈరోజు ఎందుకు హామీ ఇవ్వాలి అని. ఎస్, వాస్తవం ఇది. పోనీ ఆ ప్రజావాణి ద్వారా ప్రజా సమస్యలు తీసుకున్నారు వాస్తవమే, ఎన్ని పరిష్కరించారు అనేది కూడా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తే బాగుండేది కదా, అది లేకపాయే. ప్రజాపాలనలో 1,80,00,000 దరఖాస్తులు వచ్చాయి. ఆ దరఖాస్తులు ఏమయ్యాయి? 200 యూనిట్ల కరెంటు కోసం మళ్ళీ ఇండ్ల దగ్గర ఆధార్ రేషన్ కార్డు ఎంట్రీ ఎందుకోసమో? ప్రజాపాలనలో 1,80,00,000 దరఖాస్తులు వచ్చినాయి కదా కుటుంబాలకు సంబంధించి. కుటుంబాలకు 1,80,00,000 దరఖాస్తులు వచ్చినప్పుడు ఆ దరఖాస్తులలో అన్ని డీటెయిల్స్ రాసినాం కదా, మరి మళ్ళా ఆధార్ కార్డు నెంబర్ ఎందుకు కరెంటు మీటర్ల దగ్గర? మళ్ళా రేషన్ కార్డు ఏంది, ఆధార్ కార్డు ఏంది? ఇది మీ యొక్క పరిపాలనకున్న దిక్సూచి అంటారో దీన్ని ఏమంటారో కానీ పోయి బురద పూసుకోవడం అంటే ఇదే.
తెలంగాణ ప్రజలు ప్రజాస్వామ్యం కోసం పోరాడారు, ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నారు. అసెంబ్లీలో జరుగుతుందని విద్యార్థులను, విద్యార్థి నాయకులను గతంలో ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళను దగ్గరుండి ఉద్యమం నడిపించిన జీవో 46 బాధితులను కూడా అరెస్టు చేశారు. ఏంది? తెలంగాణ ప్రజలు ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్నా. అవును, పోరాడుతున్నాం, ఇప్పటికీ పోరాడుతున్నా. నాడు తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసినా ఇప్పుడు పోరాటం చేస్తా, రేపు చేస్తా. మా బ్రతుకులు ఇంతే. మీరు చెప్పుకోవడానికి బాగుంటాయి కానీ తెలంగాణ ప్రజల జీవితాల యొక్క బ్రతుకులు మారవు. వాస్తవం ఇది. మొన్నటికి మొన్న లాకప్ డెత్కు సంబంధించిన వ్యవహారం కానీ, భువనగిరిలోన ఇద్దరు చిన్నపిల్లలు, ఆడపిల్లలండి, వాళ్ళ గురించి ఇప్పటి వరకు ప్రభుత్వం ఎంక్వైరీ లేదు. ఆటో డ్రైవర్లు నేలరాలిపోతున్నారు, రైతులు నేలరాలిపోతున్నారు, నిరుద్యోగులు ధర్నాలు చేస్తున్నారు. ఆఖరికి తెలంగాణకు సంబంధించి ఒక మంత్రి క్యాబినెట్లో మాట్లాడుతూ ఉంటే ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉండాలని మాట్లాడడం అనేది కూడా ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఆలోచించు. ఇది ప్రజాస్వామ్యం కోసం పోరాటం. ఇంటర్నెట్ కనీస అవసరంగా గుర్తించి అందించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఇంటికి ఇంటర్నెట్ అందిస్తాం. ఓహో, ఇది గత ప్రభుత్వం అందించింది. గవర్నర్ గారు తెలియదా? గవర్నర్ తమిళసై సౌందర్యరాజన్ గారు, ప్లీజ్ మీరు ఏదైనా మాట్లాడే ముందు ఆ నోటును ఒకసారి ఒకటికి 10 సార్లు మీ చుట్టూ ఉండే సలహాదారులు కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్లా లేకపోతే ఐపీఎస్లా, మీరు ఎవరితో తెచ్చుకుంటారో మాకు సంబంధం లేదు, కానీ ఒకసారి చూడరు. ఈ ఇంటర్నెట్ అనేది గత ప్రభుత్వం టీ ఫైబర్ పేరుతో ఆల్రెడీ ఊరిరికి కేబుల్ వేసి పెట్టింది. వాటికి కనెక్షన్లు ఇచ్చే ఆ ప్రక్రియను త్వరగా పూర్తి చేయండి, సరిపోతుంది. మీరేదో ఇంటర్నెట్ మీరు ఇస్తున్నట్టుగా డబ్బా బజాయించుకోకండి. ఇక టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తున్నాం. ప్రక్షాళన అంటే పాతోళ్లను పీకేసి కొత్తలను పెట్టడమేనా? గతంలో జరిగిన తప్పులలో పాతోళ్ల ప్రమేయం ఎంక్వైరీ చర్యలు ఉండవా? పాతోళ్లకు సంబంధం టీఎస్పీఎస్సీకి రాగానే ఏంది, ఆ చైర్మన్ లోపలేస్తాం, ఏ సభ్యుల మీద కేసులు పెడతాం, ఎంక్వైరీ పూర్తి స్థాయిలో ఉంటుంది. పాపం అదేంది, కల్వకుంట్ల తారక రామారావు దగ్గర పనిచేసే పర్సనల్ పిఏ తిరుపతి మీద ఎలిగేషన్లు, ఆరోపణలు రకరకాలుగా చేసిరు కదా. మరి ఏమైంది ఇప్పుడు? ప్రభుత్వం మీ చేతిలో ఉంది, అధికారం మీ చేతిలో, అన్ని మీ చేతిలో. ఎంక్వైరీ చేయపోయి నిజానిజాలు చెప్పపోయారు. ఎందుకంటే అక్కడ నిజం లేదు. అది ఒకటి బట్ట కాల్చి మీదేసే ప్రయత్నం జరిగింది, గదే చేసిరు కాబట్టి ఇవాళ ఏం చేయలేకపోతున్నారు. అర్థమవుతుందా తెలంగాణ బిడ్డలారా? కాంగ్రెస్ అంటే బట్ట కాల్చి మీదెత్తుంది, అలా వాస్తవాలు ఉండవు. దాన్ని ప్రక్షాళన చేయం, దాన్ని కేసుల పాలు చేయం, వాళ్ళని బొక్కలేయం, అమాయకులను మాత్రం లాఠీ చార్జీలు చేస్తాం, కేసులు అక్కడ ధర్నా చేసిన వాళ్ళను కూడా ఇబ్బంది పెడతాం. అది కొత్తగా 40,000 కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయి. అందులో సగానికి పైగా గతంలో తాము జరిపిన చర్చల ఫలితమే అని బీఆర్ఎస్ చెప్పుకుంటోంది. ఆదాని పెట్టుబడులపైన అనుమానాలు, విమర్శలు వచ్చాయి. వాటిపైన క్లారిటీ ఇవ్వండి. 40,000 పెట్టుబడులకు సంబంధించి ఒక శ్వేతపత్రాన్ని రేపు జరగబోయే బడ్జెట్లో రిలీజ్ చేయండి. అది లేదు. 1000 ఎకరాలలో 10 నుంచి 12 ఫార్మా విలేజ్లు ఏర్పాటు చేయబోతున్నాం. ఆల్రెడీ ప్రతిపాదించిన ఫార్మా సిటీ సంగతి ఏంటి? ఇప్పటికే ఓసారి రద్దు అని ఆ తర్వాత రద్దు లేదని ప్రకటించారు. ఇది అదే ప్రాంతంలోనా లేకపోతే మరో ప్రాంతాన్ని ఎంపిక చేస్తున్నారా? ఇది కూడా చెప్పాలి కదా.
ఇక మూసీ నది ప్రక్షాళనకు ప్రణాళిక. మూసీ నది మురికి కుంపగా మార్చడంలో మీ గత కాంగ్రెస్ ప్రభుత్వం ఎనలేనిది, ఇప్పటికైనా దాన్ని బాగు చేసుకోండి. ఎస్, మూసీ నది ఎవరి పరిపాలన? అది 50 ఏళ్ళు 60 ఏళ్ళు పరిపాలించారు, సిగ్గు లేకుండా ఇప్పుడు చెప్తారు. మళ్ళీ రాష్ట్రంలో త్వరలో గ్రీన్ ఎనర్జీని తీసుకొస్తాం. 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చే బదులు వారి ఇండ్ల పైన ప్రభుత్వం తరపున సోలార్ ప్యానెళ్లు పెట్టండి. బొగ్గు ఉత్పత్తి అవుతున్న కరెంటు ఉత్పత్తి వరకు చాలా తగ్గిపోతుంది, పర్యావరణానికి కూడా మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఇది గవర్నర్ నిజాలు అబద్ధాలు చెప్పిన వాస్తవాలు ఇవిదండి. ఇకనైనా గుర్తుపెట్టుకోండి తెలంగాణ ప్రజలారా. అందుకే నేను చెప్తున్నా, నిజాలు చెప్పడానికి YRTV మీతోనే ఉంటుంది, మీకోసమే ఉంటుంది, మీలోనే ఉంటుంది. నేను చెప్తున్నా కదా. కానీ నేను ఒక అంశాన్ని మొన్న చాలా మందిని కూడా అడిగిన, దాదాపుగా చాలా గడపలు కూడా దొక్కిన. ఏమని అంటే మాకు పూర్తి స్థాయిలో ఈ 9908572666 అనే నెంబర్ గూగుల్ పే ఫోన్పే చేయమని చెప్పిన. కానీ నేనేమంటున్నా అంటే దీన్ని సంప్రదించి మాకు భారీగా కూడా ఆర్థిక నిధులు అవసరం ఉన్నాయని కూడా చెప్పిన. ఎందుకంటే కుట్రలు కుతంత్రాల మధ్య నలిగిపోయే పరిస్థితి వచ్చింది. వాస్తవాలను ఎంత చెప్పినా ఎవరు మొత్తుకున్నా ఇనే పరిస్థితిలో ఇక్కడ లేరు. అదొకటైతే క్లారిటీ వచ్చింది.